నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, పన్నెండో తారీఖు బుధవారము పౌర్ణిమ, మాఘ పౌర్ణిమ వస్తుంది. మాఘమాసంలో వచ్చే
మాఘ పౌర్ణిమ
పౌర్ణిమ వస్తుంది కాబట్టి ఆ రోజు విశిష్టత చెప్పండి. ముఖ్యంగా ఆశ్లేష నక్షత్రంతో కూడుకుని వస్తుంది, చాలా ప్రాముఖ్యత ఉంది కాబట్టి ఆ రోజుని ఎలా వినియోగించుకోవాలి అందరూ?
తప్పకుండా అమ్మ. ఆశ్లేష నక్షత్రం అంటేనే మనకు సర్పాలకు సంబంధించింది.
అవును.
అదేవిధంగా ఈ పౌర్ణమి లక్ష్మీదేవి ఆరాధన అయినా మాఘమాసం అంటేనే ఎంతో విశేషం.
అవును.
మనకు మాఘమాసము మొదటి నుండి కూడా నదీ స్నానాలు ఆచరించాలి అని చెప్పి చెప్ప జరుగుతున్నది. నదీ స్నానం చేయలేని వారు కనీసం బావి వద్ద స్నానం చేసినా కూడా అద్భుతమైనటువంటి పుణ్య ఫలితం ఉంటుంది. కనుక ఎవరి వీరు వారిది ఖచ్చితంగా కూడా వెళ్ళి నదీ స్నానాన్ని ఆచరించడం. ఈ నదీ స్నానము కూడా ఈ మాఘి పౌర్ణమి రోజు సుమారుగా ఒక నలభై నుండి మనకు సూర్యోదయం కంటే ముందు ఒక నలభై నలభై ఐదు నిమిషాల ముందు నుండి స్నానాన్ని ఆచరించాలి. సుమారుగా నలభై నిమిషాలు నీటిలోనే ఉండాలి. నలభై నలభై ఎనిమిది నిమిషాలు నీటిలోనే మనకు ప్రవాహం వచ్చేటువంటి నీటిలో ఉండి స్నానాది కార్యక్రమాలు చేస్తూ అదే నీటిలో చక్కగా కూడా శివ పంచాక్షరి మంత్రం కానీ లేదా విష్ణు సహస్రనామాలు కొందరికి నోటికి వస్తవి చదువుకున్నా, లేదా ఓం విష్ణవే నమః విష్ణవే నమః అనేటువంటి జపం చేసిన ఈ magha pournami రోజు నదీ స్నానాన్ని ఆచరిస్తూ నలభై ఎనిమిది నిమిషాలు స్నానాన్ని ఆచరించేటువంటి సందర్భంలో ఆ నీటిలోనే ఒక జపంలాగా చేయండి. అసలు మామూలు రిజల్ట్ ఉండదు మీకు, ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. ఇక ఎవరైతే ఈ యొక్క magha pournami రోజు నాన్ వెజ్ రిలేటెడ్ కానీ మత్తు పానీయాలకు సంబంధించింది కానీ ఇలాంటివి తీసుకోకుండా ఉండాలి. పేదలకు కావచ్చును, నిస్సహాయ స్థితిలో ఉండేటువంటి వారు. ఈ మాట ఎందుకు నిస్సహాయ స్థితి అని ఎందుకు వచ్చిందంటే, నిన్న వేరే షూట్ చేసుకొని వెళ్ళంగా ఒక వృద్ధులు అంటే సీనియర్ సిటిజన్, చాలా వయసు ఉంటుంది పాపం. ఈ వయసులో ఆయన ఎందుకు ఆ బండి నడుపుతున్నాడో అర్థం కాలేదు. ఆ బైక్ నడుపుతూ రావడం జరిగింది. అనుకోకుండా ఒక యూత్ పిల్లగాడు వానికి తాకడం జరిగింది. ఆ పిల్లగానికి అడ్డం పడ్డరు. కనీసం వయసుకైతే మర్యాద అన్నద్ద. తను లేచి ఆ బండిని తంతున్నాడు, బండిని తంతున్నా. పాపం ఆ ముసలాయన ఏం చేయలేని పరిస్థితిలో లేచి మళ్ళీ ఆ బండి స్టార్ట్ చేసుకొని పోతుంటే ఆ బండిని తంతున్నాడు, మళ్ళీ కింద పడేసి. సో దయచేసి కొంచెము కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. సరే, ఏదైనా జరిగితే జరిగింది, సో ఇలాంటివి చాలా అంటే చాలా ఇబ్బందులకు మనకు ఎదురయ్యే పరిస్థితి ఉంటుంది రేపటి కాలంలో. సో ఈ విధమైనటువంటి నిస్సహాయ స్థితిలో ఉండేటువంటి వారికి కానీ, పేదలకు కానీ, బ్రాహ్మణులకు కానీ, బీదవారికి కానీ అన్నవస్త్రములు కావచ్చును, లేదా ఏమైనా వస్తువులు మీకు తోచింది డొనేట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఖచ్చితంగా ఈరోజు లక్ష్మీదేవికి అభిషేకం కానీ కుంకుమార్చన కానీ చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఇక మరొక విషయం ఏమిటి అంటే ముఖ్యమైనది తులసి. తులసి చెట్టును కానీ తులసి ఆకులను కానీ తెంపరాదు ఈ రోజు నాడు, గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇందాక మనం చెప్పుకున్నాం బీదవారికి పేదల వారికి కూడా సహాయం చేయాలని చెప్పి. మీకు తోచింది రైస్ బ్యాగ్ తీసుకువెళ్ళి ఇచ్చేసేయండి దేవాలయంలో కానీ బ్రాహ్మణులకు కానీ, లేదా ఒక ఒక పదియో లేదా ఒక పదిహేనో మీకు తోచినటువంటి ఒక సాంబార్ రైస్ కానీ, కట్ రైస్ కానీ, లేదా లెమన్ రైస్ కానీ, పులిహోర కానీ ఏదో ఒకటి ఇంట్లో ప్రిపేర్ చేసేసి చక్కగా కూడా దాన్ని ప్యాక్ చేసేసి అలా బండి మీద వెళ్ళిపోండి గాంధీ హాస్పిటల్ దిక్కా, లేదా ఇంకేదో మీకు హైదరాబాద్ లోకల్ చెప్తున్నా. ఇంకా మీరు ఏ ఏరియాలో ఉండేటువంటి వారు ఆ ఏరియాలోకి వెళ్ళి మనిషికి ఒక ప్యాకెట్ ఆ యొక్క అన్నాన్ని దానం చేసి రావడం వల్ల జాతకంలో ఉండేటువంటి పితృదోషాలు తొలగిపోయేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో మనీ రిలేటెడ్ కూడా మనకు ఎదుగుదల ఉంటుంది. మన వద్ద వంద రూపాయలు ఉన్నవి, ఒక పది రూపాయలు డొనేట్ చేయడం వల్ల ఈ మనం చేసినటువంటి పది రూపాయలలో టెన్ టైమ్స్ అంటే సుమారుగా ఒక వెయ్యి రూపాయలు మనకు లాభం రావడం కానీ, లేదా వెయ్యి రూపాయలు మనకు యూనివర్స్ ఇస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ మనం చేసే దానము ఆ విధంగా ఉండాలి. దేవాలయంలో క్లీన్ చేసేటువంటి వారు కానీ, గుడి బయట పేదవారు కానీ, భిక్షాటన చేసేటువంటి వారు కానీ, లేదా ఎక్కడైనా పెద్ద పెద్ద దేవాలయాలలో కానీ ఈ యొక్క జిహెచ్ఎంసి మున్సిపాలిటీ ఈ యొక్క చెత్తను క్లీన్ చేస్తూ ఉంటారు పాపం వారికైనా. ఎందుకంటే అవసరము ఉండేటువంటి వారికి మనం దానం ఇవ్వడం వల్ల అది మనకు కోటి రేట్ల ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఈ మాఘమాసంలో ఈ యొక్క బుధవారం రోజు ఆశ్లేష నక్షత్రంతో కూడి ఉంది కనుక ఖచ్చితంగా పోలీసు శాఖకు సంబంధించినటువంటి వారికి మీరు ఒక వాటర్ బాటిల్ కొనివ్వడం కానీ, వారు ఎక్కడ కనబడినా మజ్జిగ ప్యాకెట్ కొనివ్వడం కానీ, లేదా ఒక జ్యూస్ ప్యాకెట్ కొనివ్వడం కానీ, లేదా ఒక చాక్లెట్ ఇవ్వడం కానీ, వారిని సంతృప్తి పరిచేటువంటి విధంగా మీరు వెళ్ళే త్రోవలో ట్రాఫిక్ పోలీసులు కావచ్చు, ఎవరికైనా ఈరోజు మీరు మీకు తోచింది వారికి దానం చేసే ప్రయత్నం చేయండి. అండ్ రాజకీయ నాయకులకైనా రాజకీయ నాయకులకైనా గవర్నమెంట్ సెక్టార్లో పనిచేసేటువంటి వారికి ఎవరికైనా, లాయర్స్ కానీ, టీచర్స్ కానీ, వస్త్రదానం కానీ, మీ అయితే మీ ఇంటి పక్కన ఒక లాయర్ అంకుల్ ఉంటాడు అనుకుందాం, అతనికి ఒక సేపు తీసుకో, యాపిల్స్ తీసుకువెళ్ళి ఇవ్వండి, ఉండనివ్వండి, అంతే. జనరల్గా మీరు పెద్దవారు ఈ యొక్క ఫ్రూట్స్ను తీసుకోండి, అంతే.
ఓకే.
కనుక ఈ విధమైనటువంటిది ఈ పౌర్ణమి రోజు చేస్తే ఇది అభివృద్ధి అవుతుంది మనకు. మనం చేసేటువంటి ప్రతి దానము కూడా అభివృద్ధి అవుతుంది. సో జంట నాగులు ఎక్కడైతే ఉంటాయో వాటికి తప్పకుండా పంచామృతాలతో అభిషేకం చేసి పసుపు కుంకుమ వేసి చక్కగా కూడా నువ్వుల ముద్దలను నివేదన చేయండి. రాహుకేతువు దోషాలు తొలగిపోతాయి. ఆశ్లేష నక్షత్రం వారు ఎవరైతే ఉన్నారో జన్మించినటువంటి వారు ఇరవై ఏడు నక్షత్రాలలో ఒకటి ఆశ్లేష నక్షత్రం. ఈ ఆశ్లేష నక్షత్రం వారు ఈరోజు కుదిరితే మన వద్ద ఈ యొక్క ఆశ్లేష బలి జరుగుతున్నది. సో దీనికైనా మీ గోత్రనామాలను ఇచ్చుకోండి, లేదా మీరైనా ఇంట్రెస్ట్ ఉంటే చేయించుకోండి. ఎక్కడైనా ఆశ్లేష నక్షత్రం సర్ప శాంతి చక్కగా కూడా మన వద్ద ఆ సర్పాలకు సంబంధించినటువంటి ముగ్గు వేసి అద్భుతంగా చేసేటువంటి పరిస్థితి ఉంది. సో ఎవరైనా కూడా తప్పకుండా పాల్గొనవచ్చును. All the best.
Okay గురుగారు, నమస్తే.
మహాదేవ.